నేటి నుంచి 10వ తరగతి పరీక్షలు మొదలయ్యాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 10th పరీక్షలు సజావుగా జరిగేలా సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షా కేంద్రాల వద్ద బిఎన్ఎస్ సెక్షన్ 163 అమలు చేశారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 42,264 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలు రాయనుండగా ఇందుకోసం 245 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు అధికారులు. ఎగ్జామ్ సెంటర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. ఇక 10వ తరగతి పరీక్షలకు సంబంధించి మరింత సమాచారం వరంగల్ నుంచి మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
నేటి నుండి 10వ తరగతి పరీక్షలు అయితే మొదలు కానున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలకు సంబంధించి కూడా ఇటు అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ప్రస్తుతం మనం హన్మకొండలోని లస్కర్ బజార్లో ఉన్న మర్కాజీ హై స్కూల్ వద్ద మనం ఉన్నాము. మనం ప్రజెంట్ మనం చూడొచ్చు విజువల్లో కూడా ఇప్పటికే పెద్ద సంఖ్యలో కూడా ఇటు విద్యార్థులు అయితే ఇటు ఏదైతే మర్కాజీ స్కూల్ సంబంధించి కూడా ఎగ్జామ్ సెంటర్ వద్దకైతే వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికే ఇటు విద్యాశాఖ అధికారులు అయితే ఇప్పటికే ఇటు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇటు ఏదైతే పరీక్ష కేంద్రాలు ఉన్నాయో పరీక్ష కేంద్రాల వద్దకైతే ఉదయం 8:30 లోపే పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకోవాలంటూ కూడా ఇప్పటికే విద్యాశాఖ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో కూడా విద్యార్థులంతా కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు ఎస్ఎస్సి ఎగ్జామ్ సెంటర్ల వద్దకైతే బారుతీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా ఉదయం 9:30 మొదలు కానుంది ఎగ్జామ్. అక్కడ నుంచి ఇటు 12:30 వరకు అయితే ఎగ్జామ్ పూర్తి కానుంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇటు పరీక్ష కేంద్రాల వద్ద అయితే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇటు సీసీ కెమెరాలు కావచ్చు, ఇటు పోలీసులకు సంబంధించి కూడా కట్టుదిట్టమైన భద్రత అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2650 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇటు ముఖ్యంగా ఇటు ఏదైతే 5,09,403 మంది విద్యార్థులు అయితే ఇటు ఏదైతే హాజరు కానున్నారు. వీరిలో బాలురు 2,58,895 మంది ఉండగా బాలికలు అయితే 2,50,808 మంది విద్యార్థులు అయితే ఇటు ఎగ్జామ్ అయితే రాయనున్నారు. ముఖ్యంగా అది ఎగ్జామ్ సెంటర్లకు సంబంధించి కూడా ఇటు పరీక్ష కేంద్రాల దగ్గర కూడా ఇటు ఏదైతే సెక్షన్ 163 BNS అమలు చేశారు. ఇటు సీసీ కెమెరాలతో పూర్తిగా పర్యవేక్షిస్తున్నారు. ఇటు ముఖ్యంగా మనం ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే ఆ పరీక్ష రాయనున్న విద్యార్థులు అయితే 42,264 మంది ఆ విద్యార్థులు ఉండగా 245 పరీక్ష కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. ఇటు హనుమకొండ జిల్లాలో చూసుకున్నట్లయితే 12,010 మంది విద్యార్థులు ఉండగా 67 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు వరంగల్ జిల్లాలో 9,237 మంది విద్యార్థులు ఉండగా 49 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇటు ములుగు జిల్లా చూసుకున్నట్టయితే ములుగు జిల్లాలో అయితే ఇటు 3,136 మంది విద్యార్థులు ఉండగా 21 పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఇటు భూపాలపల్లి జిల్లాలో చూసుకున్నట్టయితే 3449 మంది విద్యార్థులు ఉండగా 21 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు జనగాం జిల్లాలో అయితే 6237 మంది విద్యార్థులు ఉండగా 41 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు మహబూబాబాద్ జిల్లాలో 8194 మంది విద్యార్థులు ఉండగా 46 పరీక్షా కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ముఖ్యంగా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇటు 10వ తరగతి పరీక్షలకు సంబంధించి కూడా అధికారులు అయితే సెంటర్ల వద్ద అయితే భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఇటు ఎగ్జామ్ సెంటర్ల వద్ద కూడా విద్యార్థులంతా కూడా చేరుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. అయితే గతంలో కంటే ఈసారి కొంత విద్యార్థులకు కొంత ఊరటనిచ్చే ప్రయత్నం అయితే చేశారు. అయితే 5 నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు, ఆలోచిస్తామంటూ కూడా విద్యాశాఖ అధికారులు తెలిపిన నేపథ్యంలో కూడా ఇటు విద్యార్థులంతా కూడా కొంత సంతోషం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా 8:30 పరీక్ష కేంద్రాల వద్దకు ఉండాలి. 9:30 అయితే ఇటు పరీక్షకు సంబంధించి కూడా పరీక్ష మొదలు కానుంది. అక్కడి నుండి 12:30 పరీక్ష పూర్తి కానుంది. దీంతో ఏదైతే ఇటు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఇక్కడైతే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మర్కజీ స్కూల్లో మనం ఉన్నాము. ఏదైతే మనం చూడవచ్చు, ఇప్పటికే ఇటు విద్యార్థులు అయితే తమకు సంబంధించిన హాల్ టికెట్ సంబంధించి కూడా హాల్ టికెట్ నెంబర్లో సంబంధించి కావచ్చు, ఆ రూమ్కి సంబంధించి కూడా ఇటు ఏదైతే నోటీస్ పెట్టారో ఆ నోటీస్లో చూసుకున్న తర్వాత వాళ్ళకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్లకు సంబంధించి కూడా రూమ్లోకి వెళ్తారు విద్యార్థులు. అయితే 8:45కి ఇటు ఏదైతే 8:45కి అయితే ఇటు పరీక్ష కేంద్రాలకు అయితే అలో చేస్తున్న పరిస్థితి ఉంది. 9:30కి అయితే ఇటు ఏదైతే పరీక్షలు స్టార్ట్ కాబోతున్నాయి. ఇప్పటికే అధికారులు అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఏదైతే పరీక్ష కేంద్రాలకు వచ్చే విద్యార్థులకు సంబంధించి కూడా ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు అంటే ఇది క్యాల్కులేటర్ సంబంధించి కావచ్చు, సెల్ ఫోన్కు సంబంధించి కావచ్చు, ఇటు గడియారాలు లాంటివి కూడా ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా ఎవరు తీసుకురావద్దంటూ కూడా ఇప్పటికే ఇటు విద్యాశాఖ అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇటు ఇన్సులేటర్ సంబంధించి కూడా ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలు తీసుకురావద్దు అంటూ కూడా ఆదేశాలు చేసిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా 5 నిమిషాల పాటు ఆలస్యమైనా పర్వాలేదు, ఎగ్జామ్స్కి అలౌ చేస్తామని ఇటు విద్యాశాఖ అధికారులు అయితే తీపి కబురు చెప్పినప్పటికీ కూడా విద్యార్థులంతా కూడా 8:30 పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకోవాలి. 9:30 పరీక్ష మొదలు కానుంది. అక్కడి నుండి 12:30 ఆ పరీక్షలు కూడా ఇటు ఏదైతే సమయం అయిపోతుంది కాబట్టి పెద్ద సంఖ్యలో కూడా విద్యార్థులు సమయం 8:30కే ఇటు పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకోవాలని చెప్పిన నేపథ్యంలో కూడా విద్యార్థులంతా కూడా పెద్ద సంఖ్యలో కూడా ఇటు పరీక్ష కేంద్రాల వద్దకు తరలి వస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ పరీక్షలు సజావుగా జరిగేందుకైతే కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. ఇటు ఏదైతే పరీక్ష కేంద్రాల వద్ద కూడా 144 సెక్షన్ విధించిన పరిస్థితి ఉంది. ఎవరు కూడా గుంపులు గుంపులుగా ఉండకూడదు. ఎవరైనా ఈ పరీక్ష కేంద్రాల వద్ద గుంపులుగా ఉన్నప్పటికీ కూడా వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటారంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇటు మాస్ కాపింగ్ చేసినా కూడా విద్యార్థుల పైన కూడా చర్యలు ఉంటాయంటూ కూడా విద్యాశాఖ అధికారులు అయితే తెలిపిన పరిస్థితి ఉంది. మొత్తంగా నేటి నుండి జరగబోయే 10వ తరగతి పరీక్షలకు సంబంధించి కూడా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా అధికారులు అయితే సర్వత్రా సిద్ధం చేశారు. ఇప్పటికే ఇటు విద్యార్థులంతా కూడా పరీక్ష కేంద్రాల వద్దకు చేరుకుంటున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S6 News, Warangal.